ఇవి మా ఇంటి పెరటి మొక్కలు, మేమే వేసాము. పల్లీల చెట్టు ఈ రోజుతో పీకేస్తున్నాము. ఇంకా రావాలి, చాలా ఉన్నాయి. అప్పుడే పీకెత్తున్నావు. ఏంటి అవి?
అవును.
ఆ? ఏంటి అవి పిల్లలు?
ఈరా ఇంకా.
పిల్లలు అంతే.
ఓ ఎప్పుడుకో ఇచ్చే 3 నెలలు.
కాయలు అసలు నువ్వు పెరుగు మాకయ్యే.
ఇంకా రావురా.
ఇంకా చాలా ఉత్తయిపోతే.
ఇవన్నీ వచ్చేలకి ఉండు.
చూడు. ఈ పిల్లలు చూడు.
ఒరేయ్.
ఓ చాలా ఉన్నాయి.
ఇవన్నీ వచ్చేలకి ఇవి ఏం చేస్తుంటే రోజు నీళ్ళు పోసిన మొక్కలు వస్తాయి.
మరి ఇయ్యి?
ఈ రావు ఇంకా.
రావా?
ఆహా. ఇవన్నీ వచ్చేలకి ఇగో ఇవన్నీ వచ్చేలకి ఇవి ఏం చేస్తాయా, మొక్కలు వస్తాయి, మొక్కలు మొక్కలు వస్తాయి, మొక్కలు వస్తాయి.
మొలకలు వస్తాయా?
ఆ.
దానికి వీటికా?
ఆ, వీటికి ఎట్ట మొలస్తాయి. ఇవి ఎప్పుడు వచ్చేది? 3 నెలలకి. అందుకు.
ఈ రోజుతో ఇంట్లో నుంచి పెరికేసాము వీటిల్ని. బాగా ఉడికించుకొని తింటే మంచి కండబలం వస్తుంది.
ఇంక రావు పని చెయ్యి.
అసలుకే వీటికి ఏ రసాయనాలు వాడలేదు, ఓన్లీ నీళ్ళు మాత్రమే పోసాను.
నీళ్ళు నీళ్ళు.
తిను చూడు ఎంత పెద్దనియో.
అవి ఇంకూరిని ఇగో ఈ రావు, ఇంక మళ్ళీ ఇది రాదు. చెట్టు కట్టే ఉంటాయి. తెలియకు.